ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం. ఉపకారం చేయటము, దానికి ప్రత్యుపకారం చేయటము ఇది సామాన్య ధర్మం, సహజంగా లోకంలో జరుగుతుంటుంది. అయితే కొంతమంది అపకారం చేసినా తిరిగి అపకారం చేయరు, ఉపకారమే చేస్తుంటారు. ఇదొక సజ్జన లక్షణం. ఉపకారము అలానే ప్రత్యుపకారము ఇవన్నీ సహజంగా ఉంటుంటాయి. అయితే ఇక్కడ విశేషము, అపకారం చేసినటువంటి వాడికి ప్రత్యుప ప్రతి ఉపకారం చేయకుండా అపకారం చేసి సంతోషించే వాళ్ళు ఉంటారు. చూసావా, నేను వాడు ఇంత అపకారం చేసి నేను ఇంత చేశాను, ఇట్లా ఈ విధంగా సహజంగా లోకంలో ఉంటుంటారు. ఇది మంచి లక్షణం కాదు. అపకారికి ఉపకారము చేయటమే సజ్జన లక్షణము. ఇది గొప్ప విశేషమైనటువంటిది. ఇది మన భారతీయ ధర్మం కూడా ఇది. ఇందుకు ఉదాహరణగా భాగవత పురాణంలో ఒక విశేషం. ఇక్కడ ఏమిటంటే విశేషం, అభిమన్యుడు కుమారుడు పరీక్షిత్ మహారాజు, ఆయన రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. ఆ రాజ్యాన్ని పరిపాలిస్తూ కలిపురుషుణ్ణి నిగ్రహించి ధర్మంగా పరిపాలిస్తున్నాడు. ఇలా సాగుతుంటుంటే ఒకరోజున ఆయన అడవికి వేటకు వెళ్ళాడు. అడవికి వేట వెళ్ళి బాగా చాలాసేపు వేటాడాడు, అలసిపోయినాడు. అలసిపోయినాడు, దప్పిక వేసింది. ఆ దప్పిక వేసినప్పుడు ఎక్కడ నీళ్లు దొరుకుతాయా సరస్సులని అక్కడక్కడ వెతికాడు. ఒకచోట ఒక ఆశ్రమం కనపడ్డది. ఆ ఆశ్రమంలో నీళ్లు ఉంటాయి కదా, దప్పిక తీర్చుకుందామనే ఉద్దేశం కొద్దీ ఆశ్రమంలోకి వెళ్ళాడు. ఆ ఆశ్రమం ఎవరిది? శమీక ముని ఆశ్రమము. ఆయన బ్రహ్మర్షి. ఆయన ఆ సమయంలో ధ్యానంలో ఉన్నాడు. ఆయన ధ్యానంలో ఉన్నప్పుడు ఎవరొచ్చారు, ఎవరు వెళుతున్నారు అనేటువంటి విషయాలు పట్టించుకోరు. ఈయన లోపల ప్రవేశించాడు పరీక్షిత్ మహారాజు. ప్రవేశించి నాకు దప్పిక వేస్తున్నది, మంచినీళ్ళు ఇవ్వండి అని అని అడిగాడు. ఆ శమీక ముని మాట్లాడలేదు. ఒకటి రెండు సార్లు అడిగినా మాట్లాడలేదు. పరీక్షిత్ మహారాజు ప్రవేశించి నాకు దప్పిక వేస్తున్నది, శాస్తి చేస్తాను అని ఒక దురాలోచన ఆ సమయానికి అలా తట్టింది ఆయనకి. ఏం చేశాడో, అక్కడ దగ్గరలో ఒక పాము చచ్చిపోయి పడి ఉంటే ఆ పాముని తన వింటి కొనతో పైకి ఎత్తి, దురాలోచన ఆ సమయానికి అలా తట్టింది ఆయనకి. ఏం చేశాడో, అక్కడ దగ్గరలో ఒక పాము రాజ్యానికి వెళ్ళిపోయినాడు ఆయన.
ఈ విషయాన్ని శమీకముని కుమారుడైన శృంగి అనేటువంటి ఆయనకు అక్కడ ఉన్న వాళ్ళు వెళ్ళి చకచకా వెళ్ళి చెప్పేసేశారు. ఆయన ఏం చేశాడు, వెంటనే కోపం వచ్చేసింది. ఆ వెంటనే కోపం వచ్చేసేసి, ఈ రాజుకి ఇంత కండకావరమా, ఈయన ఇంత వాడా, నేను మహారాజునని ఇంతటి మాకు అపకారం చేస్తాడా అనేటువంటి ఆవేశం కట్టలు తెంచుకుంది ఆయనకి. వెంటనే శాపం పెట్టేశాడు. ఏమని శాపం పెట్టాడు? ఈ రోజు నుండి ఏడో రోజులోపు అనగా వారం రోజుల్లో నీవు తక్షకుని విషాగ్ని జ్వాలలలో దహించుదువుగాక, అనగా మరణిస్తువుగాక అని శాపం పెట్టేశాడు. చూడండి, శాపం పెట్టడం బహు తేలిక. ఈ శాపం పెట్టేసేసాడు. ఇక తండ్రి దగ్గరికి వచ్చేసేసాడు. తండ్రితోటి చెప్పేశాడు, నేను శాపం పెట్టేశాను అన్నాడు. తండ్రి అప్పుడు ధ్యానం నుంచి లేచి అంటాడు, ఆ మహారాజు ఆయన ఆయన ఏదో చిన్న దోషం అనేటువంటిది చేశాడు, అది పట్టించుకోదగినటువంటిది కాదు అది. అటువంటి ఈ చిన్న దోషానికి నీవు ఏమాత్రము సహనం పాటించకుండా ఈ విధంగా శాపం పెట్టడం అనేటువంటిది మంచిది కాదు నాయనా. కాబట్టి శాపాన్ని మరల్చుకో అంటే నాకు చేత కాదు అన్నాడు. శాపం పెట్టడం వరకే కానీ నాకు చేత కాదు అన్నాడు. అప్పుడు ఆ సందర్భంలో ఏమిటి విశేషమైనటువంటి మహారాజుకి అంత శాపం పెడితే, మహారాజు అంటే అర్థం ఏమిటి? రాజ్య పరిపాలన చేసేటువంటి వాడు రాజ్యాన్ని పరిపాలించాలి. ఆ రాజు కనుక లేకపోతే రాజ్యమంతా అలకలోలం అయిపోతుంది. అటువంటి రాజుకి అంతటి మహాశాపము విచక్షణ రహితంగా ఆలోచన లేకుండా పెట్టేశాడు. సరే, ఈ విషయాన్ని ఆ రాజుగారికి తెలియపరిచాడు. ఆ తెలియపరిచిన తర్వాత ఆ రాజుగారు, ఆ పరీక్ష మహారాజు గారు ఆయన ఏదో ఏర్పాట్లు చేసుకున్నాడు. ఏర్పాటు చేసుకున్నాడు. వారం రోజులు గడిచింది. తక్షకుడు వచ్చాడు, కాటు వేసేశాడు. ఇది భాగవత పురాణంలో ఉన్నటువంటి ఒక అంశం. ఇది ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఉపకారికి ఉపకారము చేయటం అనేటువంటిది సామాన్య ధర్మము. అపకారికి ఉపకారం చేయటం విశేషమైన ధర్మం. ఆయన చేసినటువంటి అపకారం ఏంటి? చెప్పుకోదగినటువంటి అపకారం ఏమి చేయలేదు. ఆ చచ్చిపోయిన పామును మెళ్ళో వేశాడు, అంతే ఆయన చేసినటువంటిది. అటువంటి దానికి ఈయన ఏం చేశాడు? శాపం పెట్టేశాడు. ఈ శాపం పెట్టడం అనేటువంటిది మంచిది కాదు. ఎందుకనగా ఇక్కడ విశేషం ఏమిటంటే, శమీకముని అంటే బ్రహ్మర్షి, ఆయన అనేక మంది విద్యార్థులు చదువు చెబుతున్నాడు. ఆయన కుమారుడు కూడా చదువుకున్నవాడు, శృంగి బాగా చదువుకున్నవాడు చదువుకున్నవాడు వేద వేదాంగాలు చదువుకున్నటువంటి వాడు. అటువంటి వాడు ఆ శృంగి కోపాన్ని అణుచుకోలేక ముందు వెనకలు ఆలోచించకుండా ఈ విధంగా శాపం పెట్టేశాడు.
ఇది అంత మంచిది కాదు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒక్కొక్కసారి పెద్ద పెద్ద వాళ్ళకు కూడా చిన్న చిన్న దోషాలు దొర్లుతుంటాయి. ఆ చిన్న చిన్న దోషాలు దొర్లినాయి కదా, ఆ దోషాలని లెక్క పెట్టుకొని వాళ్ళకి మరలా అపకారం. ఇక్కడ శాపం అనేటువంటి మాటకు అర్థం ఏంటంటే తిట్టడం అని అర్థం. ప్రస్తుత కాలంలో ఎవరో పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏదో చిన్న దోషం ఏదో చేస్తారు, అందువలన పెద్దవాళ్ళు అనేటువంటి విషయం కూడా మరిచిపోయి వాళ్ళని శపించడము, అనగా ప్రస్తుత కాలంలో శపించడం అంటే దూషించడం, తిట్టడం, ఇది మంచిది కాదు, ఇది తెలుసుకోండి. అలా చేయటం వలన నీవు చదువుకున్నటువంటి ఆ విద్య అంతా కూడా విశేషంగా ఏమిటనమాట, ఇప్పుడు ఆ విద్య అంతా కూడా అంత మచ్చ ఏర్పడుతుంది. విద్య చదువుకున్నంత మాత్రాన ఏమిటయ్యా అంటే విచక్షణ అనగా మంచి చెడులు తెలుస్తుంటాయి, సహనం ఉండాలి. ఆ సహనం ఉండాలి, అనేక మంచి లక్షణాలు ఏర్పడతాయి. కాబట్టి ఈ సందర్భంలో మనం ఆవేశం లేకుండా మనం ఏం చేయాలి అని అంటే ఆ సందర్భంలో పఠించుకోకూడదు. కాబట్టి ఎదుటి వాళ్ళ దోషాలను చూసి ఆ దాన్ని తట్టుకోలేకుండా వాళ్ళని తిట్టడం అనగా శపించడం అనేటువంటిది సజ్జన లక్షణము కాదు. కాబట్టి ఎవరైనా సరే ఇటువంటి అపవాదికి అనగా అర్థం ఏమిటనమాట, ఆ తిట్టాడు అనుకోండి ఒక అపవాదే అనమాట. అనగా అనగా ఆయనకి ఆయన వ్యక్తిత్వానికి భంగం కలుగుతుంటుంది, ఆ వ్యక్తిత్వానికి భంగం కలుగుతుంటుంది. ఎందుకంటే ఏదో చిన్నపాటి ఆయన దోషం చేశాడు అండి, దోషం చేసినందువలన ఇష్టం వచ్చినట్లు మాట్లాడావు, ఇష్టం వచ్చినట్లు దూషించావు అనేటువంటిది లోకం చూస్తూ ఉంటుంది. ఆ లోకం చూస్తూ ఎవరైతే దూషించారో వాళ్లకు ఒక మచ్చ ఏర్పడుతుంటుంది. కాబట్టి అందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎవరిని శపించకూడదు. శపించకూడదంటే తిట్టకూడదు. అసలు ఎవరిని తిట్టకుండా ఉండటం అనేటువంటిది చాలా ఉదార స్వభావము, సహన స్వభావము. సహనం కలిగినటువంటి వాడే అది పాటిస్తగలుగు పాటించగలుగుతాడు. సహనం అనేటువంటిది ఈ మనిషికి ఒక అలంకారం లాంటిది. అటువంటిది ఆ అలంకారమైనటువంటి సహనాన్ని కలిగినటువంటి వాడే ఉత్తమ పురుషుడు. అటువంటి పురుషుడు ఎల్లప్పుడూ ఎప్పుడు కూడా ఎవరికీ కూడా అపకారం చెయ్యను, నాకు చేతనైనంత వరకు ఉపకారమే చేస్తాను అనేటువంటి ఆ భావంతో నిండి ఉంటాడు. ఇటువంటి వాళ్ళు లోకంలో సజ్జనులు. ఇటువంటి వాళ్ళని మనం చూస్తుంటే చాలామంది కనపడుతూ ఉంటుంటారు. కానీ అక్కడక్కడ ఇదిగో ఈ విధంగా ప్రతి శాపములు ఇచ్చుకుంటూ ఒకరినొకరు దూషించుకుంటూ ఈ విధంగా ఉండేటువంటి అక్కడక్కడ కనపడుతుంటాయి. అవి లోకం మెచ్చదు. కాబట్టి అందరూ కూడా సజ్జన లక్షణము అనగా అపకారికి ఉపకారం చేయటము అనేటువంటిది ఒకటి ప్రధానమైనటువంటిది. అపకారికి ఉపకారం చేయాలి. ఏదో అపకారికి నాకు గంగా ఇంత చేశాడు కనుక నేను ఊరుకుంటానా, ఈయన సంగతి చెబుతాను అనేటువంటి దాని ప్రకారంగా శపించటము తిట్టటం అనేటువంటిది సజ్జన లక్షణము కాదు. కనుక అందరూ గమనించాల్సినటువంటిది ఏమిటనగా ఒకరినొకరు దూషించుకోకుండా ఒకరినొకరు గౌరవించుకోవాలి. ఒకరినొకరిలో ఉండేటువంటి ఏవైనా దోషాలు కనుక ఉంటే వాటన్నిటినీ కూడా సహనంతో వాటిని అర్థం చేసుకొని మెలగాలి. కాబట్టి ఇలా ఉండటం అనేటువంటిది చాలా మంచిది. కాబట్టి ఈ భాగవత పురాణంలో ఉండేటువంటి చెప్పిన దాని ప్రకారంగా మనం ఈ అంశం దాని ప్రకారంగా శృంగి మాదిరిగా ఉండకుండా, అనగా ప్రతి శాపం పెట్టకుండా, అనగా తిట్టకుండా, అర్థం ఏంటనమాట, ఎంతటి గొప్పవాళ్ళనైనా సరే గౌరవించడం అనేటువంటిది నేర్చుకోవాలి. ఇది సజ్జన లక్షణము. ఓం శుభం భవతు.
పాటల పల్ల.